మనకి సెకండ్ హ్యాండ్ కార్లు కూడా హై రెంజ్ కార్లు కూడా అందుబాటులో ఉన్నాయి, ప్రీమియం కార్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సో ప్రీమియం కార్లు ఎలాంటి ధరలో మనకు ఇస్తారో మనతో చెప్పడానికి అయితే సురేష్ గారు ఉన్నారు. సార్, ప్రీమియం కార్లు ఏవేవి ఉన్నాయి, మనకు ఎంత రేంజ్ లో అవైలబుల్ ఉన్నాయి?
Premium Cars మన దగ్గర వోక్స్ వ్యాగన్ అండ్ స్కోడా ఈ ప్రీమియం కార్స్ కూడా ఉంటాయండి.
ఓకే,
అవి కూడా లో బడ్జెట్ నుంచి కూడా ఉంటాయి, అంటే మోడల్ బట్టి అనమాట.
అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మనకు మినిమం?
7 lakhs, 5 lakhs కూడా ఉంటాయండి. నా దగ్గర రీసెంట్గా నేను వాల్వో S60 అమ్మాను, 7 lakhs budget, 2016 model, excellent rate అనమాట అది.
ఓకే
సో అలాంటి వెహికల్ కూడా వస్తూ ఉంటాయి. మీకు ఎనీ రిక్వైర్మెంట్ వెహికల్ ఉందా కింద నా నెంబర్ ఉంటుంది, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు సార్. మీకు ఎనీ కస్టమర్ చూసేవాళ్ళు నాకు సో అండ్ సో రిక్వైర్మెంట్ ఉందని వాట్సాప్ చేశారంటే ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతానండి.
ఓకే,
లేదా కాల్ కూడా చేయొచ్చు any time, no problem. So ఇంకో మీకు ఒక 5 to 6 vehicles మీకు చెప్తాను చూడండి. బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో బిల్డ్ క్వాలిటీ ఉండాలి, సేఫ్టీ కూడా బాగుండాలి, ప్లస్ లగ్జరీగా ఉండాలనుకున్న వాళ్ళకి వోక్స్ వ్యాగన్ వెహికల్స్ చాలా బాగుంటాయండి. మీరు బిల్డ్ క్వాలిటీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అంత నీట్గా ఉంటాయి. ఇది మన దగ్గరికి 2016 model, 17 registration, Volkswagen Vento diesel automatic అండి. ఇది total top end variant, diesel automatic కూడా మంచి మైలేజ్ వస్తుంది. దీంట్లో గేర్ బాక్స్ మంచి స్పెషాలిటీ, DSG gear box వస్తుంది. చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి మీకు అరౌండ్ 5,50,000 నా బడ్జెట్లో ఇప్పిస్తానండి. 2016 మోడల్, 17 రిజిస్ట్రేషన్, వైట్ కలర్లో, ఎక్కడ స్క్రాచ్లెస్ కండిషన్లో చాలా నీట్గా ఉంది చూడండి. 5 lakhs వరకు లోన్ అరేంజ్ చేయొచ్చు. 5,50,000లో ఈ వెహికల్ వస్తుంది. Diesel automatic, 2016 model. So one more vehicle తీసుకున్నట్లయితే సార్, స్కోడా ర్యాపిడ్. ఇది కూడా డీజిల్ వేరియంట్ ఉంది మన దగ్గర, మిడిల్ వర్షన్ అంబియంట్ వేరియంట్ ఉంది. 2018 మోడల్ అండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది కూడా మీకు ఇది ఓన్లీ 6,50,000 నా బడ్జెట్లో వస్తుంది. 2018 model diesel Skoda. So excellent price అండి అది. మీరు ప్రీమియం కార్ తక్కువ బడ్జెట్లో ఏ ఉన్నాయని అడిగినందుకు ఇది చూపిస్తున్నాను నేను మీకు. సో వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే హుండాయ్ వెర్నా ఉందండి. ఇది 2016 model, diesel top end variant, only 5,30,000 నా బడ్జెట్లో వచ్చేస్తుంది. డీజిల్ వేరియంట్, సెడాన్ మోడల్, నాకు డీజిల్ కావాలి, మైలేజ్ బాగా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. హుండాయ్ వెహికల్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో 2016 మోడల్ అండి, ఇది డీజిల్ వేరియంట్ అండి. సో SX variant, ఇది కూడా ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. మీకు ఒక 5-550 బడ్జెట్లో కావాలనుకున్నప్పుడు ఈ వెహికల్ చూసుకోవచ్చండి. So one more vehicle same Verna తీసుకున్నట్లయితే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది total top end variant, SX optional అండి. కంప్లీట్ 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీనికి. ఇది వచ్చేసరికి మీకు 5,50,000 నా బడ్జెట్ అరేంజ్ చేస్తాను. ఇది కూడా total top end variant, 6 air bags ఉంటుంది, SX optional అనమాట. సిల్వర్ కలర్లో చాలా బాగుంది. సో ఆ వెహికల్ కూడా చూపించండి సార్. లేటెస్ట్ మోడల్స్ వస్తుంటాయి మన దగ్గరకు కూడా. దీని రీజన్ ఏంటంటే ఇది గ్రాండ్ విటారా అండి, 23 మోడల్, తిరిగింది ఓన్లీ 13,000 తిరిగింది, ఓన్లీ 13,000 తిరిగింది. గ్రాండ్ విటారా సిగ్మా వేరియంట్ ఇది. న్యూ వెహికల్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 14,75,000 ఉంది. వీళ్ళ పర్సన్ ఏదో బయట అబ్రాడ్ వెళ్ళిపోతున్న లోపల వాళ్ళ అబ్బాయి ఎందువల్ల పెట్టాడు ఇది. ఇది వచ్చేసి మీకు 11 lakhs ఆ బడ్జెట్ చెప్తున్నానండి. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది సార్. నేను చెప్పిన ప్రైస్ అన్ని కూడా స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటాయి. దాని మీద మనం పెట్టేది ఎక్కువ ఉంటుంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఎగ్జాక్ట్ ఏది ఉందో అదైతే పెడతాం, మన వీడియోస్లో పెడతాం. అంటే ఏపీ తెలంగాణ అందరూ చూస్తారు కాబట్టి ఈ వీడియోస్. ఓకేనా సార్? ఇక వన్ మోర్ కార్, నాకు పెద్దదిగా ఫార్చునర్ కూడా కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి కూడా ఈ వెహికల్ చూపించండి sir. Fortuner vehicle 4x4 diesel automatic full top end variant వస్తుంది ఇది. అందులో ఆటోమేటిక్ వేరియంట్ చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. మీకు 11 lakhsలో ఈ బండి అరేంజ్ చేస్తా. 2014 model diesel full top end variant with automatic అండి. 11 లక్షల్లో ఫార్చునర్ వెహికల్ అరేంజ్ చేస్తాను, 2014 మోడల్. దీనికి కూడా లోన్ స్పెషాలిటీ వస్తుంది. ఓకేనా సార్? ఇంకొన్ని వీడియో ఇంకొన్ని వెహికల్స్ మీకు అప్డేట్ చేస్తాను. సో నమస్తే అండి, నా పేరు సురేష్. ఇది ఇప్పుడు చూసారు కదా వెహికల్స్ అన్ని. మన దగ్గర అన్ని వెహికల్స్ కవర్ చేయలేకపోయాము, ఎందుకంటే ఆల్మోస్ట్ 200 వెహికల్స్ ఉంటాయి మన దగ్గర. ఇది Passion car 100 feet road మాదాపూర్లో ఉంటుందండి. మాదాపూర్ మెట్రో స్టేషన్ నుంచి నియర్ బై ఉంటుంది. నా నెంబర్ కూడా చెప్తాను, 7207486645. కింద డిస్క్రిప్షన్ కూడా ఇస్తారు ఛానల్ వాళ్ళు, చూడండి. మీకు ఏ డౌట్ ఉన్నా కాల్ చేస్తారు, విజిట్ చేస్తే బెస్ట్ అండి. ఓకేనా? మన దగ్గర ఆల్మోస్ట్ 2 lakhs నుంచి 20 lakhs వరకు any vehicle excellent vehicle arrange చేస్తాను. నాన్ యాక్సిడెంట్, ఫ్లడ్డెడ్, ఇంజన్ నేను బోర్ చేసిన వెహికల్స్ ఉండవండి. అన్నిటికీ మనం మన తరపు నుంచి గ్యారంటీ ఇస్తాము. మీరు వచ్చి విజిట్ చేయండి. మీకు ఏ సెగ్మెంట్లో వెహికల్ కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను. Thank you అండి, thank you very much.
చూసారు కదా, మనకు తక్కువ బడ్జెట్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు కూడా ఫ్యాషన్ కార్లో అయితే సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్ లో అయితే అందుబాటులో ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే Maruti 800 చూసారు కదా, 1,80,000 నుంచి కూడా అవైలబుల్లో ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అప్ టు 20-25 lakhs వరకు కూడా సెకండ్ హ్యాండ్ కార్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సో మీరు ఎవరైతే చాలా మంది మన ఇండియాలో కావచ్చు, మన తెలంగాణలో కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. వీరు ఎక్కువగా కూడా ప్రీమియం కార్లు కాకుండా మనం మామూలు కార్లు అంటే చిన్న చిన్న కార్లను వాళ్ళు టార్గెట్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో వారికి కూడా చాలా తక్కువ ధరలో ఉన్న కార్లు కూడా ఫ్యాషన్ కార్లో ఉన్నాయి. సో మీరు కావాలనుకుంటే ఇక్కడ Fashion Car యొక్క ఫోన్ నెంబర్ ఉంచుతాం, అలాగే కింద డిస్క్రిప్షన్లో మీకు గూగుల్ లింక్ కూడా ఉంటాం, లొకేషన్ లింక్ కూడా ఇస్తాం. సో మీరు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు కార్లు కొనుగోలు చేయవచ్చు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.